నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 96తమః సర్గః, 96వ సర్గ. వన్యమృగములు పారిపోవుచుండుటకు కారణము తెలుసుకొనమని రాముడు ఆజ్ఞాపించగా లక్ష్మణుడు సాలవృక్షమును ఎక్కి భరతుని సేనను చూచుట, భరతునిపై తీవ్ర కోపము ప్రకటించుట. తాం తథా దర్శయిత్వా తు మైథిలీం గిరినిమ్నగాం నిషసాద గిరిప్రస్థే సీతాం మాంసేన ఛందయన్. రాముడు ఈ విధముగా మైథిలికి ఆ మందాకినీ నదిని చూపి ఆమెను అనునయించి మాంసమును తినిపించుచు పర్వత శిఖరముపై కూర్చుండెను. ఇదం మేధ్యమిదం స్వాదు నిష్టప్తమిదమగ్నినా ఏవమాస్తే సధర్మాత్మా సీతయా సహ రాఘవః. ధర్మాత్ముడైన రాముడు ఈ మాంసము పరిశుద్ధమైనది, ఇది రుచిగా ఉన్నది, ఇది బాగుగా కాలినది అని పలుకుచూ సీతతో కూడా అక్కడ ఉండెను. తథా తత్రాసతస్తస్య భరతస్యోపయాయినః సైన్యరేణుశ్చ శబ్దశ్చ ప్రాదురాస్తాం నభస్పృశౌ. రాముడు ఆ విధముగా కూర్చుండి ఉండగా అచటకు భరతుడు వచ్చుచుండుటచే సేన యొక్క పరాగము లేదా ధూళి సేనాధ్వని ఆకాశమును ముట్టుచూ బయల్వెడలెను. ఏతస్మిన్నంతరే త్రస్తాః శబ్దేన మహతా తతః అర్దితాయూథపామత్తాః సయూథాదుద్రువుర్దిశః. ఇంతలో మదించిన యూథనాయకులైన గజాదులు ఆ మహాధ్వనికి భయపడి పీడింపబడినవై తమ యూథములతో కలిసి అక్కడి నుండి నలుదిక్కులకు పారిపోయినవి. సతం సైన్య సముద్ధూతం శబ్దం శుశ్రావ రాఘవః తాంశ్చ విప్రద్రుతాన్ సర్వాన్ యూథపానన్వవైక్షత. రాముడు సైన్యము వలన కలిగిన ఆ శబ్దమును వినెను. పారిపోవుచున్న ఆ యూథనాయకులైన మృగములను అన్నింటినీ కూడా చూచెను. తాంశ్చ విద్రువతో దృష్ట్వా తం చ శ్రుత్వా చ నిస్వనం ఉవాచ రామః సౌమిత్రిం లక్ష్మణం దీప్తతేజసం.
పారిపోవుచున్న ఆ మృగములను చూచి ఆ ధ్వనిని కూడా విని రాముడు మహాతేజశాలి సుమిత్రాకుమారుడు అయిన లక్ష్మణునితో ఇట్లు పలికెను. హస్తలక్ష్మణ పశ్యేహ సుమిత్రాసు ప్రజాస్త్వయా భీమస్తనిత గంభీరస్తుములః శ్రూయతే స్వనః. సుమిత్రాపుత్రుడవైన ఓ లక్ష్మణా, భయంకరము మేఘగర్జితము వలె గంభీరము అయిన ధ్వని ఇక్కడ వినబడుచున్నది. ఇది ఆశ్చర్యకరముగా ఉన్నది. అది ఏమో చూడుము. గజయూథాని వారణ్యే మహిషా వా మహావనే విత్రాసితా మృగాః సింహైః సహసా ప్రద్రుతా దిశః. అరణ్యములోని గజయూథములు, మహావనములో ఉన్న మహిషములు, లేళ్లు, సింహములు భయపెట్టబడినవై నలుదిక్కులకు పారిపోవుచున్నవి. రాజా వా రాజపుత్రో వా మృగయామటతే వనే అన్యద్వాశ్వాపదం కించిత్ సౌమిత్రే జ్ఞాతుమర్హసి. ఓ లక్ష్మణ, ఎవరైనా రాజుగాని రాజపుత్రుడుగాని వేటాడుటకై వచ్చినాడా? లేక ఏదైనా ఒక క్రూర మృగము ఈ వనములోనికి ప్రవేశించినదా తెలుసుకొనుము. సుదుశ్చరో గిరిశ్చాయం పక్షిణామపి లక్ష్మణ సర్వమేతద్యథా తత్వమచిరాత్ జ్ఞాతుమర్హసి. ఓ లక్ష్మణ, ఈ పర్వతముపై పక్షులు కూడా సంచరించుట కష్టము. అందుచే ఈ శబ్దము ఎట్లు వచ్చినదో దాని తత్వమును వెంటనే తెలుసుకొనుము. స లక్ష్మణః సంత్వరితః సాలమారుహ్య పుష్పితం ప్రేక్షమాణో దిశ సర్వాః పూర్వాం దిశముదైక్షత. ఆ లక్ష్మణుడు శీఘ్రముగా పుష్పించిన ఒక సాలవృక్షమును ఎక్కి నలుదిక్కులు పరీక్షించుచూ తూర్పు దిక్కు వైపుకు చూచెను. ఉదంగ్ముఖం ప్రేక్షమాణో దదర్శ మహతీం చమూం రథాశ్వగజ సంబాధాం యత్తైర్యుక్తాం పదాతిభిః. లక్ష్మణుడు ఉత్తరము వైపు చూచుచూ అటుప్రక్క రథములతోనూ అశ్వములతోనూ గజములతోనూ కిక్కిరిసి ఉన్న సన్నద్ధులైన కాలిబంట్లతో నిండిన గొప్ప సేనను చూచెను. తామశ్వగజ సంపూర్ణాం రథధ్వజ విభూషితాం శశంససేనాం రామాయ వచనం చేదమబ్రవీత్.
అశ్వములతోనూ గజములతోనూ నిండి రథములపై కట్టిన ధ్వజములతో ప్రకాశించుచున్న సేన వచ్చుచున్నదని రామునకు తెలిపి మరల ఇట్లు పలికెను. అగ్నిం సంశమయత్వార్య సీతా చ భజతాం గుహాం సద్యం కురుష్వ చాపం చ శరాంశ్చ కవచం తథా. నీవు అగ్నిని చల్లార్చి సీతను పర్వత గుహలోనికి పంపివేసి ధనుస్సునకు నారి కట్టుము, కవచమును ధరించి బాణములను సిద్ధము చేయుము. తం రామః పురుష వ్యాఘ్రో లక్ష్మణం ప్రత్యువాచ అంగావేక్షస్వ సౌమిత్రే కస్యేమాం మన్యసే చమూం. పురుషశ్రేష్ఠుడైన రాముడు, ఓ లక్ష్మణా, సరిగా చూడుము, ఈ సేన ఎవరిది అని అనుకొనుచున్నావు అని లక్ష్మణునితో పలికెను. ఏవ ముక్తస్తు రామేణ లక్ష్మణో వాక్యమబ్రవీత్ దిధక్షన్నివతాం సేనాం మృషితః పావకో యథా. మిక్కిలి కోపించి ఆ సైన్యమును అగ్ని కాల్చివేసినట్లు కాల్చివేయదలచుచున్నాడా అన్నట్లున్న లక్ష్మణుడు రాముని మాటలు విని ఇట్లు పలికెను. సంపన్నం రాజ్యమిచ్ఛంస్తు వ్యక్తం ప్రాస్యాభిషేచనం ఆవాం హంతుం సమభ్యేతి కైకేయ్యా భరతస్సుతః. కైకేయి కుమారుడైన భరతుడు రాజ్యాభిషిక్తుడై రాజ్యమును నిష్కంటకము చేయవలెను అను కోరికతో మనలను ఇద్దరినీ చంపుటకు వచ్చుచున్నాడు. ఏష వై సుమహాశ్రీమాన్ విటపీ సంప్రకాశతే విరాజత్యుద్గత స్కంధః కోవిదారధ్వజో రథే. ఇదిగో ఆ రథము మీద చాలా గొప్పది, కాంతిగలది, విశాలమైన మ్రాను కలది అయిన కోవిదార వృక్షము చిహ్నముగా కల ధ్వజము ప్రకాశించుచున్నది. అసౌ హి సుమహాస్కంధో విటపీచ మహాద్రుమః విరాజతి మహాసైన్యే కోవిదారధ్వజో రథే. ఈ మహాసైన్యములో రథముపైనున్న ధ్వజమునందు చిత్రింపబడి విశాలమైన మ్రాను కొమ్మలు గల కోవిదార వృక్షము ప్రకాశించుచున్నది. భజంత్యేతే యథా కామమశ్వానారుహ్య శీఘ్రగాన్ ఏతే భ్రాజంతి సంహృష్టా గజానారుహ్య సాదినః. ఈ అశ్వికులు యథేచ్ఛగా శీఘ్రముగా నడచు అశ్వములను ఎక్కి ఈ ధ్వజమును అనుసరించి వచ్చుచున్నారు. గజారోహకులైన యోధులు గజములను ఎక్కి సంతోషముతో ప్రకాశించుచున్నారు. గృహీత ధనుషౌ చావాం గిరిం వీరశ్రయావహై అథ వేహైవ తిష్ఠావః సన్నద్ధావుద్యతాయుధౌ. ఓ మహావీరా, మనమిద్దరము ధనస్సులు ధరించి పర్వతము పైకి ఎక్కెదము, లేదా కవచములు కట్టుకొని ఆయుధములు ధరించి ఇక్కడనే ఉండెదము. అపి నౌవశమాగచ్ఛేత్ కోవిదారధ్వజోరణే అపి ద్రక్ష్యామి భరతం యత్కృతే వ్యసనం మహత్ త్వయా రాఘవ సంప్రాప్తం సీతయా చ మయా తథా. ఓ రామా, ఈ కోవిదార ధ్వజము యుద్ధములో మనకు స్వాధీనమగునా? నీకును సీతకును నాకును దుఃఖము కలుగుటకు మూలకారణమైన భరతుని చూడగలుగుదునా? యన్నిమిత్తం భవాన్ రాజ్యాచ్యుతో రాఘవ శాశ్వతాత్ సంప్రాప్తో యమరిర్వీర భరతో వధ్య ఏవ మే. ఎవరి మూలమున నీవు స్థిరమైన రాజ్యము నుండి భ్రష్టుడవైతివో అట్టి శత్రువైన భరతుడు వచ్చియున్నాడు. అతడు నాకు వధ్యుడే. భరతస్య వధే దోషం నాహం పశ్యామి రాఘవా పూర్వాపకారిణం హత్వా నహ్యధర్మేణ యుజ్యతే. ఓ రామా, భరతుని చంపుటలో నాకు దోషమేమియూ కనబడుటలేదు. పూర్వము అపకారము చేసిన వానిని చంపిన వానికి అధర్మమేమియూ కలుగదు. పూర్వాపకారీ భరతస్త్యక్తధర్మశ్చ రాఘవా ఏతస్మిన్నిహతే కృత్స్నమనుషాధివ సుందరాం. ఓ రామా, భరతుడు నీకు ముందుగా అపకారము చేసియున్నాడు, ధర్మమును త్యజించినాడు. ఈతనిని వధించిన పిమ్మట భూమినంతను పరిపాలించుము. అద్య పుత్రం హతం సంఖ్యే కైకేయీ రాజ్య కాముకా మయా పశ్యేత్సు దుఃఖార్తా హస్తిభగ్నమివ ద్రుమం. రాజ్యమునందు కోరికగల కైకేయి ఈనాడు నాచే యుద్ధమునందు చంపబడి ఏనుగు విరగగొట్టిన వృక్షము వలె పడి ఉన్న పుత్రుని చూచి దుఃఖించుగాక. కైకేయీం చ వధిష్యామి సానుబంధాం సబాంధవాం కలుషేణాద్య మహతా మేదినీ పరిముచ్యతాం. బంధు పరివారాదులతో కూడిన కైకేయిని కూడా చంపెదను. భూమిపైనున్న పాపము నేటితో తొలగిపోవుగాక. అద్యేమం సంయతం క్రోధమసత్కారం చ మానదా మోక్ష్యామి శత్రు సైన్యేషు కక్షేష్వివ హుతాశనం. మానమును కాపాడు ఓ రామా, మనకు జరిగిన అవమానమును అణచి ఉంచిన కోపమును నేడు శత్రు సైన్యములపై అగ్నిని డొంకలలో విడిచినట్లు విడచెదను. అద్యైతచ్చిత్రకూటస్య కాననం నిశితైః శరైః ఛిందన్ శత్రుశరీరాణి కరిష్యే శోణితోక్షితం. నేడు తీక్ష్ణమైన బాణములచే శత్రువుల శరీరములను ఛేదించి ఈ చిత్రకూట అరణ్యమును రక్తముచే తడిపెదను. శరైర్నిర్భిన్న హృదయాన్ కుంజరాంస్తురగాంస్తథా శ్వాపదా పరికర్షంతు నరాంశ్చ నిహతాన్మయా. నా బాణములచే హృదయము చీల్చబడి పడి ఉన్న ఏనుగులను, గుర్రములను, నా చేత చంపబడిన మనుష్యులను క్రూర మృగములు ఈడ్చుకొని పోవుగాక. శరాణాం ధనుషశ్చాహమనృణోస్మిన్ మహావనే ససైన్యం భరతం హత్వా భవిష్యామి న సంశయః. ఈ మహారణ్యములో భరతుని అతని సైన్యమును చంపి నేను నా ధనుర్బాణముల రుణమును తీర్చుకొనెదను, సంశయము లేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షణ్ణవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.